జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వృశ్చిక రాశి వారికి ఈ జనవరి నెల ఆంగ్ల సంవత్సరము పౌష్యమాసము తెలుగు తిథుల ప్రకారంగా, తెలుగు మాసముల ప్రకారంగా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిహారాలు పాటించాలి, ఎటువంటి ఆలోచనలు చెయ్యాలి మొదలైన వివరాలను మాస ఫలితాల్లో చెప్పుకుందాము. అనురాధ నాలుగు పాదాలు, జ్యేష్ఠ నాలుగు పాదాలు. వృశ్చికానికి పంచమ స్థానంలో రాహువు కొంత ఇబ్బంది. బృహస్పతి సప్తమ స్థానంలో ఉన్నాడు వృషభంలో, చాలా మంచి ఫలితాలు మీకు కలుగుతాయి. శనైశ్చరుడు ప్రస్తుతం కుంభంలో ఉన్నాడు కాబట్టి వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం చతుర్థ స్థానం అర్ధాష్టమ శనిదోషం అనేటువంటిది కొంత ఇబ్బంది పెడుతుంది. అలాగే లాభస్థానమైనటువంటి కన్యలో కేతువు ఉండటం, నూతన వస్తు వాహన వస్త్ర ప్రాప్తి, విజయసిద్ధి, విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు, మంచి పేరు కూడా సంపాదిస్తారు. వృశ్చిక రాశి వారికి ఇది గ్రహ సంచారము. ఇక వృశ్చిక రాశి వారికి ఈ మాసం, ఈ జనవరి నెల గురువు, శుక్రుడు, కేతువు మూడు గ్రహాలైతే కొంత బాగానే ఉన్నాయి. జనవరి నెల పదమూడవ తేదీ వరకు రవి అర్ధశుభుడు, పద్నాలుగవ తేదీ నుంచి ఇంకా శుభమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అలాగే జనవరి మూడు తరువాత బుధుడు కూడా కొంత యోగదాయకమైన ఫలితాలు ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి పుష్యమాసంలో ఏదైతే వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలే కలగబోతున్నాయి. చేపట్టిన పనులు సకాలంలో ఖచ్చితంగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మితిమీరిన ఆత్మవిశ్వాసం మంచిది కాదు. ఆత్మవిశ్వాసంతో అనుకున్నది అనుకున్నట్టుగా సాధిస్తారు. బంధుమిత్రుల యొక్క సహకారం లభిస్తుంది. ఉద్యోగపరితంగా శుభ ఫలితాలు కూడా ఉంటాయి. నూతన కార్యక్రమాలు చేపడతారు. వ్యాపారపరంగా కొత్త భాగస్వాములతో జాగ్రత్తగా ఉండండి. అభివృద్ధికి సంబంధించిన అంశాల్లో పెద్దల సలహాలు తీసుకోవడం ఉత్తమం. కొంత అనవసరమైనటువంటి ఖర్చులైతే ఈ మాసంలో చాలా వరకు ఉంటాయి. అధిక శ్రమ వల్ల ఈ పద్నాలుగవ తేదీ తర్వాత కొంత బాగుంటుంది, కానీ జనవరి ఒకటో తారీఖు నుంచి జనవరి పదమూడవ తేదీ వరకు ఆరోగ్యపరంగా కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే వృశ్చిక రాశి వారు ఇబ్బంది పడవచ్చు.
గృహ మరమ్మత్తులు కానీ, గృహ నిర్మాణ ప్రయత్నాలు కానీ, మార్పులు చేర్పులు ఇవన్నీ బాగుంటాయి. కోర్టు వ్యవహారాదులు అనుకూలంగా ఉంటాయి. ఫైనాన్స్, చిట్ ఫండ్, తాకట్టు మొదలైనటువంటి వ్యాపారం చేసేటువంటి వారికి బకాయిలు వసూలు అవుతాయి. ఒక రకంగా ఈ మాసమంతా వృశ్చిక రాశి వారికి ఆర్థిక అభివృద్ధి బ్రహ్మాండంగా ఉంటుంది. శీఘ్ర నిర్ణయాలు సత్ఫలితాలనిస్తాయి. ఆస్తుల కొనుగోలు దిశగా అడుగులు పడతాయి. ముఖ్య విషయాల్లో కుటుంబ సభ్యుల యొక్క సలహాలు తీసుకోండి. అనవసర ఆవేశమైతే వద్దు. కొంత భావోద్వేగములను అదుపులో ఉంచుకోవడం మంచిది. ఉద్యోగపరంగా అధికారుల యొక్క ఒత్తిడి మీ మీద విపరీతంగా పెరగవచ్చు. తోటివారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి మాట్లాడకపోతే శత్రువులు అయ్యే ఆస్కారం కూడా అధికంగా ఉంది వృశ్చిక రాశి వారికి. వ్యాపార పరంగా ఓర్పు పట్టండి. విద్యార్థిని విద్యార్థులకు కొంత విదేశీ సంబంధమైన అప్లికేషన్లు పెట్టుకోవటానికి పదిహేను తరువాత ముప్పై లోపల చాలా అనుకూలమైన సమయం కూడా ఉంది. ప్రశాంత చిత్తంతో ఆలోచిస్తే రాజకీయ నాయకులకు తమ గమ్యస్థానమేమిటో అవగతం అవుతుంది. కొంత వివాహ ప్రయత్నములకు కొంత ప్రయత్నం గట్టిగా చేస్తేనే బాగుంటుంది. కొంత అనుకూలత కనిపించటం లేదు. ఆత్మీయుల యొక్క సలహాలతో ముందుకు వెళ్ళండి. అనవసరమైన ఆందోళనతో ఇంట్లో భార్యాభర్తల మధ్య విరోధము పెరిగే ఆస్కారం కూడా ఉంది. ఉద్యోగపరంగా మార్పులు రావచ్చు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కొంత మెరుగు కావచ్చు. ఏదైనా మానసిక ప్రశాంతత మాత్రం కొంత మీకు లోపించవచ్చు. ముందు చూపుతో వ్యవహరించడం మంచిది. అలాగే నిద్రాహారాలు మాని పనిచేయడం కూడా కాదు. యుక్తాహార విహారస్య, సమయానికి నిద్ర, సమయానికి భోజనం, ఈ రెండూ లేకపోతే ఆరోగ్య విషయంలో కొంత ఇబ్బంది పడతారు. మరి వృశ్చిక రాశి వారికి పరిహార విషయానికి వచ్చినట్లయితే ఈ జనవరి నెల ఏం చెయ్యాలి అని చూస్తే అదృష్టయోగం అనేది అరవై ఒక్క శాతం ఉంది, అంటే కొంత బాగానే ఉంది. అష్టమ శని పరిహారానికి తరచూ ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణంతో పాటుగా హనుమత్ దేవాలయంలో హనుమంతుడికి ఐదు అరటి పండ్లను నివేదన చేయండి.
ప్రతి శనివారము హనుమంతుడి ఆలయంలో హనుమంతుడి తోకకు పెట్టిన సింధూరమును ధరించటం వల్ల కొంత మానసిక ప్రశాంతత కుదుట పడుతుంది. చంద్రశేఖర అష్టకము, శివ సహస్రనామ స్తోత్ర పారాయణం చేస్తే ఇంకా అనుకూలతలు పెరుగుతాయి, ప్రతికూలతలు తగ్గుతాయి. గోక్షేత్రంలో గోవులకు ఏదైనా గ్రాస సమర్పణ చేస్తే బాగుంటుంది. వృశ్చిక రాశి వారు ఎవరైనా నాతో వ్యక్తిగతంగా మాట్లాడాలి, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవాలి అనుకునేటువంటి వారు కింద కనిపిస్తున్న నెంబర్కు ఉదయం ఎనిమిది నుంచి రాత్రి ఎనిమిది గంటల లోపు కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకుంటే నేను మీ జీవి జాతకానికి సంబంధించిన పరిహారాలు, విశ్లేషణ తప్పకుండా చేస్తాను. మీ అందరికీ ఆంగ్ల నూతన సంవత్సర ఆశీస్సులు, శుభాశీస్సులు. జై శ్రీరామ్, జై శ్రీరామ్.